నమస్తే, నేను Bose Kommuri. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి డబ్బులు దొరికాయి ఎక్కడ? ఈ సులోచన గెస్ట్ హౌస్ లో. ఆ గెస్ట్ హౌస్ లో పదకొండు కోట్ల వరకు దొరికాయనేటువంటి విధంగా ఈ వరుణ్ ఏ ఫార్టీగా ఉన్నటువంటి ఏ వరుణ్ ఇచ్చినటువంటి ఆ వాంగ్మూలం ప్రకారం రైడ్ చేస్తే మొత్తానికి పదకొండు కోట్లు దొరికినటువంటి విధంగా చెప్తున్నారు. అంటే ఇట్లాంటి డబ్బు ఎన్ని చోట్ల ఉందో ఏంటనేటువంటి విధంగా వార్తలు వస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇదంతా చూస్తున్నారు, నేను దీని గురించి ఏం మాట్లాడట్లేదు. మామూలుగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత పిచ్చోడేం కాదు. నాకు తెలిసి ఈ పార్టీకి ఒకవేళ అంత, నాకు తెలిసి మద్యం కుంభకోణం జరిగిందని ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు, నమ్మారు కాబట్టి ఈ రిజల్ట్స్ వచ్చాయి. ఖచ్చితంగా షాపు వాళ్ళదే, తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ వాళ్ళదే. అదే విధంగా ఇంకా కొన్ని బ్రాండ్లు వీళ్ళు వీళ్ళు తయారు చేసేటువంటి పిచ్చి మందే కాకుండా ఇంకొన్ని మంచి బ్రాండ్లు పెట్టాలి కాబట్టి ఏ బ్రాండ్లు అయితే మామూలుగా ప్రభుత్వం అమ్మినటువంటి మద్యం ఆ దుకాణాల్లో పెట్టాయో వాళ్ళ దగ్గర నుంచి కూడా ముడుపులు తీసుకోవటం. అంటే ఒక రకంగా చెప్పాలంటే మద్యాన్ని అటు ఇటు ఇటు పెసర దోశలాగా అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మొత్తం ఎక్కడ వదలకుండా విపరీతంగా డబ్బు సంపాదించినటువంటి పరిస్థితులు అయితే మద్యంలో ఉంది అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయంగా చాలా మంది చెప్తారు. చెప్తారంటే అర్థమైపోతుంది కంప్లీట్ గా. ఇది ప్రజలు కంప్లీట్ గా నమ్ముతున్నారు. కానీ ప్రభుత్వానికి ఆదాయం ఎలా వచ్చిందని చెప్పేసి కొంతమంది తొక్కుల తొక్కుల మేధావులు మాట్లాడుతూ ఉంటారు. మామూలుగా తయారు చేసేది వాళ్ళు అయితే డైరెక్ట్ గా ముప్పై రూపాయలు ఇచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలకి దాన్ని ఎగస్ట్రా అమ్ముకున్నారు. డెబ్బై రెండు వందల డెబ్బై రూపాయలు జేబులో పెట్టుకొని ముప్పై రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం చూపించారు, అంతే, సింపుల్. ఇది తెలియని ఇది తెలియనంత పిచ్చోళ్ళు అయితే మాత్రం ప్రజలు ఖచ్చితంగా కాదు. Okay right. అయితే మాత్రం దీంట్లో నేను ఏమంటానంటే డబ్బులు అయితే దొరికాయి. మామూలుగా ఎంత ఎంక్వైరీ చేసినా ఏం చేసినా డబ్బు డబ్బులు రికవరీ గురించి కోర్టు ఖచ్చితంగా మాట్లాడుతుంది. డబ్బులు రికవరీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్టు అంటే ఈ న్యాయ విధానాల్లో ఉన్నటువంటి నాలెడ్జ్ నాకు తెలిసి ఎవరికి ఉండకపోవచ్చు. ఎక్కడ ఏది చేయొచ్చు, ఎక్కడ లూఫ్ ఉంటుంది, ఎక్కడి నుంచి ఎటు తప్పించుకోవచ్చు, ఎటు నుంచి ఏది చేస్తే వర్కౌట్ అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా బాగా తెలుసు. కాబట్టి ఇన్ని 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 ఆర్థిక నేరమైనటువంటి కేసులు, భయంకరమైన కేసులు ఉన్నా కూడా ఇన్ని రోజులు ఆ విచారణ కంప్లీట్ కాకుండా ఆ కేసులు అలా నడుస్తూ వస్తున్నాయంటే that is Jaganmohan Reddy గారు, ఆయన టాలెంట్ అలాంటిది. కాబట్టి ఈ మద్యం కుంభకోణంలో కూడా డబ్బులు ఇంకా ఇళ్లలో పెట్టుకొని ఉంటారా? ఇళ్లలో ఎక్కడెక్కడ ఏ పెట్టుకుంటారు, ఎక్కడో తప్పిపోయి ఏదో వచ్చి ఉంటది అంతే. ఏదో నాకు తెలిసి కొన్ని చోట్ల ఏదైనా కొద్ది గొప్ప డబ్బులు ఏదో పది కోట్లు, పదకొండు కోట్లు, పన్నెండు కోట్లు మాత్రమే దొరికేటువంటి అవకాశం ఉంటాయి తప్ప కంప్లీట్ గా కంప్లీట్ గా వేల కోట్ల రూపాయలు ఎటులైపోయినటువంటి విషయం మాత్రం పక్కనే పెట్టుకొని ఇంట్లో పెట్టుకొని లేకపోతే వాళ్ళ ఇళ్ళ వాళ్ళకి సంబంధించిన ఇళ్లలో పెట్టుకునేంత పిచ్చోడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మాత్రం నేను నమ్మను. మొత్తానికైతే ఏదో తప్పిపోయేది కొంత అమౌంట్ అయితే దొరికింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ ఏంటి? నాకు తెలిసినంత వరకు ఆ ఆ డబ్బులు ఏంటంటే వీళ్ళే తీసుకెళ్లి పెట్టారు, వీళ్ళే పెట్టి అసలు ఆ guest house Sulochana guest house ఎవరు, వాళ్ళు ఎవరు, నాకేం సంబంధం, అసలు ఈ కసిరెడ్డి ఎవరు, వాసుదేవరెడ్డి ఎవరు, నాకేం సంబంధం, వీళ్ళు అసలు అసలు వీళ్ళందరూ tdp కి సంబంధించిన వ్యక్తులు. ఇంక రాబోయే రోజుల్లో ఆయన మాట్లాడబోయే చెప్తున్నాను నేను, ఎందుకంటే ఇప్పుడు దాకా వార్తలు వస్తున్నాయి, ఇదంతా వేరే విషయం. బట్ ఆయన చెప్పబోయేటువంటి విషయాలు చెప్తున్నాను నేను, నాకు అనిపించింది నాకు అట్లాగా. అదేంటంటే ప్రెస్ మీట్ ముందుకు ఈసారి వస్తే అసలు ఆ గెస్ట్ హౌస్ tdp కి సంబంధించిన వాళ్ళది లేకపోతే మిగతా పార్టీకి సంబంధించిన వాళ్ళది మాకేం సంబంధం, మామూలుగా సిట్టుకు సంబంధించిన అధికారులు వాళ్ళే, మామూలుగా ప్రభుత్వం ఏది చెప్తే అదే చేస్తారు. డబ్బు తీసుకెళ్లి ఏవో వాళ్ళకి సంబంధించి ఇప్పుడు ఆ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో దోచుకున్నటువంటి డబ్బులు పదకొండు కోట్లు ఏ మూలకి, ఆ డబ్బులు ఏదో బాక్సులు సర్ది తీసుకెళ్ళి ఆడబెట్టి ఇదిగో పలానా వాళ్ళు వాంగ్మూలం ఏముంది, వాంగ్మూలం రాసి సంతకం పెట్టించుకుంటారు, ఏముందాడా, తీసుకెళ్ళిన డబ్బులు పెట్టేసి ఇదిగో డబ్బులు దొరికినాయి, ఈ డబ్బులు రికవరీ లేకపోతే ఈ కేసు వీగిపోతుంది, కొట్టేస్తారని తెలుసు, కాబట్టి డబ్బులు రికవరీ ఏదో రకంగా పెట్టాలా. ఆ మహా అయితే ఏమైద్ది, ఒక నెల రెండు నెలలు అరెస్ట్ చేస్తారు, ఆ తర్వాత మళ్ళీ వస్తాం, మళ్ళీ ప్రజా ప్రజా మళ్ళీ ప్రజల్లోకి వెళ్తాం, విపరీతంగా గెలుస్తాం, సీఎంలు అయిపోతాం. ఆ తర్వాత దీంట్లో ఎవరెవరైతే ఈ డబ్బులు పెట్టారో, ఎవరెవరైతే ఈ చేశారో వీళ్ళందరి సంగతి తేలుస్తామా, దానికోసం యాప్ రెడీ చేస్తున్నాం అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెడతారు. అంతే, అంతకు మించి జరిగేది ఏమీ లేదు. అంతకు మించి మేము చేసామని అక్కడ ఒప్పుకునేవాడు ఎవడు లేడు. మరేమైతే చూద్దాం.